Hi guys, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు టెంపుల్కి వెళ్తున్నామండి. సో ఫస్ట్ టైమే శ్రీరామనవమికి టెంపుల్కి వెళ్ళడము. సరదాగా అలా టెంపుల్కి వెళ్దామని వెళ్తున్నాము. అక్కడ కళ్యాణం జరుగుతుందంట, నాకు తెలియదు. ఫస్ట్ టైం చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇంతకుముందుకు ఎప్పుడూ వెళ్ళలేదు. ఇంకా మా పిల్లలు లాస్ట్ టైం వెళ్ళిరంట, బాగుంటుంది అక్క అంటే ఇంక ఈసారి నేను కూడా వెళ్దామని చెప్పేసి పొద్దు పొద్దున్నే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. టెంపుల్ అయితే సూపర్గా డెకరేట్ చేసిరండి, చూడండి. ఇంకా కళ్యాణానికి అన్నీ సిద్ధం చేసి అయితే పెట్టిరు. ఇక్కడ ఉన్న అంటే యాజమాన్యులు ఎవరైతే టెంపుల్ మెయింటెనెన్స్ చూసుకుంటారో వాళ్ళైతే ఇంకా అన్నీ సెటప్ చేసేసి పెట్టిరు. అండ్ ఇంకా నాకు ఇక్కడ బాగా నచ్చింది, కూల్ వాటర్ తెప్పించారు, కూలర్స్ పెట్టించారు. అండ్ వాటర్ సర్వింగ్ చేయడానికి బాయ్స్ని కూడా పెట్టిరు అనమాట. సో మెయింటెనెన్స్ అయితే బాగా ఉంది. అండ్ మీరు ఈరోజు శ్రీరామనవమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళారా? అండ్ మీ దగ్గరలో ఏమైనా ఇలా కళ్యాణం జరుగుతుందా, రాములవారి కళ్యాణం జరుగుతుందా లేదా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అమ్మవారి మన అంటే కళ్యాణ మండపం అనమాట ఇది. సో ఇంకా మేము ఇంకా అంటే దేవుళ్ళు వస్త్రాలు ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా, దాతలు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్త్రాలు, బాషింగాలు అవి తెచ్చేసరికి టైం పడుతుందని చెప్పేసి మేము ఇంకా ఆలోపు కొబ్బరికాయ కొట్టేసి రెడీగా కూర్చుంటే అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ప్రదక్షిణాలు చేసేసి కొబ్బరికాయలు కొట్టినాము. యాక్చువల్గా ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. కానీ ఇక్కడ మనకి శివలింగం కూడా ఉంది. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది, అక్కడ కొట్టాలనుకుంటే అక్కడ కొట్టుకోవచ్చు, మనకి ఆంజనేయ స్వామి దగ్గర కొట్టుకోవాలనుకుంటే ఇక్కడ కొట్టుకోవచ్చు అనమాట. ఇంకా అక్కడ కొడితే ఇంకా వాటర్ అంతా దారిలోకి వచ్చి అక్కడ ప్రదక్షిణాలు చేసే వాళ్ళకి జారిపడే ఛాన్సెస్ కూడా ఉంటాయని చెప్పేసి ఇంకా మనమైతే నేను ఇంకా ఆంజనేయ స్వామి దగ్గర అయితే కొడుతున్నాను అనమాట. ఇంకా కొంతమంది ఎంత చెప్పినా కూడా అసలు వద్దన్న పనే చేస్తూ ఉంటారు కదా. అక్కడ ఉన్న వాళ్ళు ఎంత చెప్పినా కూడా కొబ్బరికాయలు అక్కడ కొట్టకండి, వాటర్ దారిలోకి వస్తున్నాయి అంటే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ వేరే ఉంది, కానీ వాళ్ళు ఇంకా దేవుడి ముందు కొడితేనే ఇంకా దేవుడు వరాలు ఇస్తాడు అన్నట్టు దేవుడి ముందే కొడుతున్నారనమాట. సో దానివల్ల అక్కడ జరిగే ప్రదక్షిణాలు చేసే టైంలో అక్కడ కొంచెం ఇబ్బందిగానే అని నాకు అనిపించింది. అండ్ ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఇంకా నవగ్రహాల చుట్టూ ఒక తొమ్మిది రౌండ్లు అయితే వేసేసాము. ఇక్కడ నవగ్రహాలు, తులసి కోట, ఇంకా ఇక్కడ చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు. సో ప్రతి దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక రౌండ్ అయితే వెళ్ళేసి వచ్చేసిన అన్ని దేవుళ్ళ దగ్గరికి. అంటే ఇంకా కళ్యాణం జరగడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా అందరి దగ్గరికి వెళ్ళేసి వచ్చేసినాం అనమాట. ఇంకా దేవుడివి బాసింగాలు వస్తున్నాయి. అండ్ ఇంకా పట్టు వస్త్రాలు కూడా ఇక్కడ నుంచి మేళతాళాలతో వస్తున్నాయి అన్నమాట. సో వాళ్ళు ఇంకా వేరే వాళ్ళని కూడా అంటే దాతలు ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు కలిసి దాత దాతలు ఉంటారు కదా, వాళ్ళ ఇప్పుడు ఒక హౌస్ నుంచి వచ్చారు, ఇంకో హౌస్ కోసం హౌస్ నుంచి వచ్చే వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా పట్టు వస్త్రాలని బాసింగాలని తీసుకొని అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయారు. ఇప్పుడు ఇక్కడ కళ్యాణం ఎలా జరుగుతుందో నేనైతే మీకు చూపిస్తాను. వీలైనంత వరకు షూట్ చేయడానికి ట్రై చేస్తాను.
నరేందర్, సునీత గారు మరి వట్టి వైరాలైనటువంటి బంగారు వజ్రాలతో కూడినటువంటి మాంగళ్యం, మరి బాసికాలు, బంగారు బాసికాలు కోన కమలాకర్ రావు గారు, నరేంద్ర గారు అందరూ కూడా ఆలయానికి మరి తీసుకొని వస్తున్నారు. అందరూ లేచి మీరు చప్పట్లతోటి వాళ్ళకు స్వాగతం పలకాలి. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ లేచి నిలబడవలసిందిగా మనం చేస్తున్నాం. గుడి చుట్టూ మూడు సార్లు తిరిగి ఎక్కడ వాళ్ళు అక్కడ చప్పట్లతోటి వాళ్ళకు స్వాగతం పలుకుతూ మరి జై శ్రీరామ్ అనే నాదాన్ని ఎక్కువ అందరూ కూడా చేయాలి. జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ అనే పలుకు, ఒక్క పలుకు పలికితే నిన్ను ఉద్ధరింపాడు. రామనామము రమ్యమైనది, రామనామమే రక్షణ, రామనామమే నీకు ఫలము, రామనామమే ఆరోగ్యం, రామనామమే నీకు సమస్తం. మరి అతి చక్కని రామనామం రామనామం పలుకుతూ మరి అందరూ కూడా పట్టు వస్త్రాలని పట్టు వస్త్రాలని ముత్యాల వస్త్రాలని మరి మాంగళ్యాలని వాసికాలు అందరూ కూడా తోడుకొని వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వారందరికీ కూడా వారి కుటుంబాలు కూడా ఆయురారోగ్యం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టిగా నోరున్న ప్రతి ఒక్కరు అనాలి జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
మీ గొంతు ఎత్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరూ కూడా వచ్చిన వాళ్ళు కూడా మంచి నామం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే నూట ఒక్కసారి ఖచ్చితంగా ఈ ఆలయ ప్రాంగణంలో కూర్చున్నటువంటి వారు మీరు బాగున్నారా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇలాంటి బిడ్డల సమాచారం, కుటుంబ సమాచారం ఏది కూడా పట్టించుకోకుండా అట్టి మంత్రాన్ని మహామంత్రాన్ని జపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. మా నోట్సవ పనుల వెలిగి వారిని తోడుకొని రావాలి. మరి ఎంత మంది జనం ఉంటే అంత ఆనందం కాబట్టి అంత చక్కగా గొప్పగా స్వామివార్లను తీసుకొని రావాలని కోరుకుంటున్నాం. అందరూ కూడా జై శ్రీరామ్ ముచ్చపెడుతురు. జై శ్రీరామ్ అనుకుంటా మాత్రమే తీసుకొని రావాలి. స్వామివారిని పెట్టుకొని ముచ్చపెడుతున్నారు. దయచేసి నాకు కనబడుతుంది అక్కడ ఎవరు కూడా మాట్లాడొద్దు.
అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు గట్టిగా జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇందాక చెప్పాను కదా ఇక్కడ శివలింగం కూడా ఉంది అని చెప్పేసి, ఇక్కడే అనమాట. ఇక్కడ శివుడి ముందు నంది ఉంటుంది. సో ఇక్కడనే కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. వాటర్ అంతా ఇక్కడ పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో పక్కకి కొట్టే ప్లేస్ ఉంది, అక్కడ కొడితే బాగుండేదని నా ఒపీనియన్. అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా అన్నదానం చేయడానికి ఇక్కడ సెటప్ చేస్తున్నారు అనమాట. దేవుడి కళ్యాణం అయిపోయిన తర్వాత అన్నదానం చేయడానికి ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. అండ్ ఇంకా దేవుడి కళ్యాణం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ కావాలంటే మనము దేవుడికి బియ్యం కూడా పోసుకోవచ్చు అనమాట. అక్కడ బియ్యము ఇంకా బియ్యం పోసేటప్పుడు సామాన్ ఏదైతే ఉంటుందో ఆ సామాన్ వాళ్ళకి ఇస్తే దేవుడి దగ్గర పెట్టి మనం దేవుడికి పోసే బియ్యంలో కలిపి పోస్తారంట వాళ్ళు. అంటే దేవుడికి ఏదైతే బియ్యం పోస్తారో ఆ బియ్యంలో మనం తెచ్చిన బియ్యం కూడా కలిపి పోస్తారంట. ఇలా దేవుడికి బియ్యం పోసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇష్టమున్న వాళ్ళు తెచ్చి బియ్యం పోసుకోవచ్చు. అండ్ ఇంకా కళ్యాణం మొత్తం అయిపోయింది దాకా ఉందామని వెయిట్ చేస్తున్నాము. కాకపోతే ఇంకా నాకు పాప ఏడుస్తుంటే ఇంటికైతే వెళ్ళిపోయాము మధ్యలోనే. పాపను కాసేపు పడుకోబెట్టుకొని మళ్ళీ టెంపుల్కి అయితే మళ్ళీ వచ్చేసినాము. ఇక వచ్చేసరికి కళ్యాణం అయిపోయింది. అండ్ ఇంకా అన్నదానం అయితే జరుగుతుందనమాట. కొద్దిగా అలా అన్నదానం తినేసి ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయినాము. సో ఫైనల్గా శ్రీరామనవమి రోజు మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మీరేం చేశారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Take care.